ఫార్టీ ఇయర్స్ ఫార్టీ ఇయర్స్ నట్ సార్ ఇందా చూస్తే సమాధానం చెప్పమంటే మా పెద్దరెడ్డి రామచంద్ర నాయుడు గారు చెప్పిన దానికి ఆడుకో పోయాడు ఇప్పుడు చూస్తే మా ముఖ్యమంత్రి డైరెక్ట్ గా కొడితే మాత్రం దానికి వదిలేసి ఇంకా ఆడుకో పోయాడు మాకు తెలియదు ఏంటంటే సార్ ఇండస్ట్రీ ఫార్టీ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ కాదు బుల్లెట్ దిగిందా లేదన్నది మాత్రమే సార్ వాళ్ళకి దిగింది కాబట్టి డివైట్ అయిపోయి ఎస్ ఆర్ నో అది కూడా చెప్పలేకుండా ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడే ఒక నాయకుడున్నాడు మొన్నటి వరకు ఎగిరిగిరి పడ్డాడు ఇక్కడ నెల్లూరు నడి వీధుల్లో అవునా కాదా మిమ్మల్ని అడుగుతున్నా ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఒంటి మీద బట్టలు కూడా ఆగలేదు కన్ను మిన్ను కాన్ రాలేదు మన కర్మ ఆయన కూడా మంత్రి అయిపోయాడు మొన్న బదిలీలో ఒక్క తన్నుదంతి పక్క జిల్లా కాదు మూడు జిల్లాలకు అవతల పోయి పడిపోయాడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వాడు బుల్లెట్ దిగిందా లేదా నాడు డైలాగులు ఇప్పుడు బుల్లెట్ కరెక్ట్ గా దిగింది అవునా కాదా రేపు దిగుతుంది పల్నాడులో బుల్లెట్ కరెక్ట్ గా దిగి మళ్ళీ తిరుగు తప్పాలలో ఎక్కడికి వస్తాడు ఎక్కడికి వస్తాడు చెన్నై పోతాడు అంటే ఈ రోజు ఉంది రేపు ఉంది ఎల్లుండి ఉంది కబద్దార్ జాగ్రత్తగా ఉండమని వైఎస్ఆర్ నాయకుల్ని హెచ్చరిస్తున్నా ఆరు మంది ఎంపీలు ఆ పార్టీ వదిలిపెట్టి వదిలేశారు మా వల్ల కాదు మేము పోటీ చేయమన్నారు ఇంకో పకి చూస్తే పది మంది ఎమ్మెల్యేలు పారిపోయారు ఐదారు మంది ఎమ్మెల్సీలు నాలుగేళ్లు ఐదేళ్లు ఎమ్మెల్సీలుగా ఉంటే ఇంత లాభం లేదు ఈ రాష్ట్రం నాశనం అయిపోతా ఉంది నా పదవి కంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమని పార్టీకి రాజీనామా చేసి వచ్చే పరిస్థితి వచ్చేశారు కందుకూరు సీటు ఇప్పటికీ మూడు సార్లు మార్చారు ఇప్పుడు వచ్చినాయనే మళ్ళా ఉంటాడో లేదో నాకు తెలియదు కనిగిరిలో చెత్త కందుకూరులో బంగారం అవుతున్న తమ్ముళ్ళు ఆడ చెత్త ఇక్కడ బంగారం కానీ లేకపోతే సెంటు కానీ సువాసన వస్తుందనుకుంటున్నారు పని మోసం చేయడానికి ఈయనే కాదు గంగాధర నెల్లూరులో మూడు సార్లు మార్చేశారు ఆయన అయితే డిప్యూటీ సీఎం ఏకంగా అలాంటి పదవి ఇచ్చిన వ్యక్తికే దిక్కులే సీటు ఇంకో పక్క చూస్తే మంగళగిరిలో మూడు సార్లు మార్చారు ఇప్పుడు కూడా గ్యారంటీ లేదు మళ్ళా మార్చచ్చు ఇవన్నీ చూస్తా ఉంటే పాపం కార్యకర్త రోజు ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు వాళ్ళ ఫోటోతో మళ్ళా సాయంత్రానికి తీసేస్తే మళ్ళా ఫ్లెక్సీ మార్చేస్తున్నారు అంటే ఫ్లెక్సీలు మార్చినంత సులభంగా క్యాండిడేట్లు మార్చేస్తున్నాడంటే దేశ రాజకీయాల్లో ఎప్పుడన్నా చూశారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఇది రాజకీయమా అని మిమ్మల్ని అడుగుతున్నా ఈ రాజకీయాల్ని మీరు ఆమోదిస్తారని ప్రజలను అడుగుతున్నా ఇలాంటి వ్యక్తులు ఇప్పుడు మాట్లాడితే నూట డెబ్బై ఐదు గెలుస్తాడంట వైనాట్ కుప్పం అంట నేనన్నా నూట డెబ్బై ఐదు మా చెల్లెమ్మ చెప్తా గుండు సున్నా వైనాట్ పులివెందలా నిన్నే చెప్పింది వాళ్ళ సోదరి ఆ విషయం కూడా చెప్తాను ఇలాంటివన్నీ చూస్తే జగన్ ఒక బ్లఫ్ మాస్టర్ ఇతను ప్రతి విషయంలో మోసం దగా తప్పుడు సమాచారం తప్ప ఎప్పుడు కూడా ఏది మాట్లాడే పరిస్థితిలో ఉండడు మీరు ఒకసారి చూడండి సిద్ధం మీటింగ్ అంటాడు ప్రజలు నవ్వుకున్న లెక్క చేయకుండా ముందుకు పోతాడు మీటింగ్ పెడితే స్కూల్స్ అన్ని సెలవులు అక్కడి నుంచి అన్ని బస్సులు ఈయనకే ఇవ్వాల ఐదు జిల్లాల్లో ఉండే బస్సులన్నీ ఈయనికే ఇవ్వాలి మనం మీటింగ్ పెడితే మనం డబ్బులు కట్టిన బస్సులు ఇవ్వరు కానీ ఈయన మీటింగ్ పెడితే మాత్రం డబ్బులు కట్టకపోయినా ఐదారు జిల్లాల నుంచి బస్సులన్నీ సేకరించి ఊడిగం చేస్తున్నారు ఆర్టీసీ కబద్దార్ జాగ్రత్తగా ఉండండి